నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల తొమ్మిదవ వినిపించే కథ వీకే ఏడు వందల తొమ్మిది శ్రీ సిహెచ్విఎస్ఎస్పి రాజుగారి కథ విధాత తలపున. రచయిత శ్రీ సిహెచ్విఎస్ఎస్పి రాజు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ పడమటి సంధ్యారాగం ఏడు వందల ఆరవ వినిపించే కథగా రూపొందించాను కదా. వారి ఈనాటి కథ విధాత తలపునకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. తమ విద్యా కౌశలానికి గర్విస్తూ, ప్రతిభకు మిడిసిపడుతూ అడవిదారిలో నడుస్తున్న ఆ సోదరులకు పులి కళేబరం కనిపించింది. తెలుసులే, ఈ కథ చిన్నప్పుడే. తెలిస్తే చెప్పు. ఏముంది, వాళ్ళు నేర్చిన విద్యలతో ఆ చచ్చిన పులికి ఆకారం, మాంసం, ఎముకలు, రక్తంతో దేహాన్ని సమకూర్చారు. భలే చెప్పావు. అందరికంటే రెండాకులు ఎక్కువ చదివాడు చిన్నవాడు, అందుకే ఇంతేనా మీరు చేయగలిగిన ఘనకార్యం అని వెక్కిరించి ఆ పులికి ప్రాణం పోశాడు గర్వంగా. అబ్బో, గొప్ప పనే చేశాడు. అంతే, ఇంకేముంది, జూలు విదిల్చిన ఆ పులి వాళ్ళ మీదకే లంఘించి వాళ్ళ కథని కాశీకి చేర్చింది అంటూ ఉపోద్ఘాతంగా సూచన చేశారు రచయిత ఈ కథ విధాత తలపునకు. హేమంత ఋతువు వారణాసి నగరానికి శోభన చీరను చుట్టి బిగికౌగిలిలో బంధించింది. ఆదమరిచి హాయిగా నిద్రపోతున్న నగరాన్ని వెచ్చని కిరణాలతో గిచ్చడానికి ఇచ్చగించని భానుడు మబ్బుల చాటుగా నిలిచాడు. జడలు కట్టిన కేశపాశాలు, వంటినిండా పూసుకున్న విభూది, కాటుక కన్నులు, మెడలో రుద్రాక్షమాలలు, పాలభాగంలో రక్తవర్ణ వికసిత త్రిపుండ్రం, హృదిలో నిరంతర రుద్రజపం, దిక్కులే దివ్య పీతాంబరాలుగా ధరించిన ఆ సన్యాసిని సదానంద అంటారు. ఇరుకు సందుల నడుమ గతుకుల దారి వెంట నడుస్తూ దుకాణాలలో ఎత్తుగా పేర్చిన ఎండుబండ కట్టలను చూస్తూ ఘాట్ చేరి ఆ మెట్ల మీద నిలబడి సదానంద శవదహనాలను గమనిస్తున్నాడు. కాశీక్షేత్రంలోని మణికర్ణిక ఘాట్ అది.
టపటప శబ్దాలతో భగభగా మండుతున్న అగ్నిజ్వాలలలో కాలుతున్న శవాలు, వాటి నుండి వెలువడుతున్న ఘాటైన చమురు వాసన ఉక్కిరిబిక్కిరిగా ఉంది. వెదురు బొంగులు, గుడ్డ పీలికలు, తాళ్లు, పూలదండలు, కుండ పెంకులు, అస్థికలు, బూడిద, సగం కాలిన కట్టెలతో నిండిన మరుభూమి అది. కాశీక్షేత్రమే ఒక మహాశ్మశానం. ఎగిరే గాలికి గంగా ప్రవాహం మీద పరుచుకుంటున్న బూడిద, ఎగురుతూ నీటిలో గిరికీలు కొడుతున్న కొంగలు, దూరంగా నిలిచిన పడవలు, గంగను ఉరుసుకుని వంపు సొంపులతో హొయలుపోతూ సాగే ఇసుక తెన్నెలు. అప్పటిదాకా మందిర మెట్లదారిలో కూర్చున్న ఒక వ్యక్తి ఒక్క ఉదుటున లేచి రేవులోకి పరుగులు తీశాడు. బ్రతుకు మీద విరక్తి అతన్ని వెంటాడుతోంది. పది అడుగులు ముందుకేశాడు. నడుములోతు నీరు చుట్టుముట్టింది. ఆ చల్లని నీరు రక్తాన్ని గడ్డకట్టిస్తోంది. శరీరం బిగిసిపోతూ స్వాధీనం తప్పుతోంది. శ్వాస తీసుకోవటం కష్టంగా ఉంది. జర్రున కాలు జారి పూర్తిగా మునిగిపోయాడు. అది గమనించిన సదానంద గంగలోకి దూకాడు. నదిలో ఈదుతూ కొట్టుకుపోతున్న ఆ వ్యక్తిని బలంగా పైకి లేపి చకచకా మెట్లెక్కి అక్కడే ఉన్న తారకేశ్వర గుడి మండపంలో పడుకోబెట్టి ప్రథమ చికిత్స చేశాడు. మండపంలో కాలుతున్న కట్టెలకు దగ్గరగా పడుకోబెట్టాడు. కన్నులు మూసుకుని విచిత్ర కర విన్యాసంతో మంత్రోచ్చారణ చేశాడు. తారకేశ్వర లింగం మీద శవభస్మాన్ని వ్రాసి దానిని అతని ఫాలభాగం మీద రుద్దాడు. కొద్దిసేపటికి నీరసంగా కళ్ళు తెరిచాడు విద్యాసాగర్. సదానంద అతనికేసి ప్రేమగా చూస్తూ, ఆఖిర్ క్యా కియా ఏ ధర్తీ హై ఇన్సాన్ కే లియే అన్నాడు. ఆ మాటల్లో ఓదార్పు తప్ప కోపం లేదు. మెట్ల మీద నిలబడి ఆకాశం కేసి చూపు సారించి చేతులు పైకెత్తి దండగా చేసి గంగకేసి చూస్తూ హరహర గంగా శివ శివ గంగా అంటూ గాల్లో ఎగురుతూ వంటికాలు మీద విచిత్రంగా నృత్యం చేయసాగాడు సదానంద. ఆ నృత్యంలోని మార్మికత చూపరులను మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఆ నృత్యం చూస్తున్న మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ సృజన దృష్టి మండపంలో పడి ఉన్న ఆ మనిషి మీద పడింది. శుష్కించిన దేహం, నుదుట విభూతి, నీరసించిన ముఖం, మాసిన గడ్డం, ధూళిధూసరిత వస్త్రాలు. అతని దీనావస్థకు జాలిపడి వేడివేడి టీ బిస్కెట్లు తెచ్చి అతని చేత తాగించింది. కృతజ్ఞతాభావంతో కన్నెత్తి ఆమె వైపు చూశాడు అతడు. అతన్ని చూసి సృజన చకితురాలయ్యింది. చటుక్కున ముందుకు వంగి పరిశీలనగా చూసి కృత్రిమ మేధస్సుకు పర్యాయపదంగా నిలిచిన ఆ విద్యాసాగర్ ఇతడేనా?
ఆనాడు ఐక్యరాజ్య సమితి సభలో తాను తెలుగు కవిత కోరటం ఆమె స్మృతిపథంలో మెరిసింది. కోలుకుంటున్న విద్యాసాగర్లో ఆలోచనలు ముసురుకున్నాయి. తన ఆత్మహత్యాయత్నం విఫలమైంది. కాని ఆ సన్యాసి తనను ఉద్దేశించి ఆఖిర్ క్యా కియా ఏ ధర్తీ హై ఇన్సాన్ కే లియే అన్న మాటలు పదే పదే గుర్తుకు వచ్చాయి. అది సూచన, సందేశమా, కర్తవ్యబోధ, లేక ఉన్మత్త ప్రలాపన? ఆ మాటల సారాంశం ఏమిటి? అయినా నేనెవరు, అతనెవరు, భిన్న ధృవాలం? అంతలో అతని ఆలోచనలకి అంతరాయం కలిగిస్తూ, క్షమించాలి, మీరు ప్రొఫెసర్ విద్యాసాగర్ కదూ? ఐక్యరాజ్య సమితి వేదిక మీద మీ ప్రదర్శన నాకింకా గుర్తుంది. కానీ మీరు ఇప్పుడు ఇలా ఎలా అంది తన కళ్ళను తానే నమ్మలేకపోతూ. మీ సంభ్రమాశ్చర్యాలు అర్థమయ్యాయి. అవును, నిజమే అన్నాడు నిర్వేదంతో. పరాజితుడికి ప్రశంసలు కూడానా అనుకున్నాడు మనసులో. శీతల గాలులు బలంగా వీస్తున్నాయి. అతడిని ఆ స్థితిలో వదిలి వెళ్ళడానికి మనసు ఒప్పలేదు ఆ వైద్యురాలికి. అతనిలో ఆత్మవిశ్వాసం నింపే ప్రయత్నంలో భాగంగా సైద్ధాంతిక విభేదాల వలన మహనీయులు కొందరు భిన్న ధృవాలుగా లోకానికి కనిపించవచ్చు. కానీ వారంతా లోక కళ్యాణమనే దారిలో సాగే సాటిబాటసారులే అని ఆగింది అతని స్పందన కోసం. ఎవరో తన నోట ఆ మాటలు పలికించినట్లు అనిపించింది ఆమెకు. కాని ఆమె వాగ్బాణాలు విద్యాసాగర్ని సూటిగా తాకాయి. ఆలోచనల్ని పసిగట్టే శక్తి ఈమెకు ఉందా? భిన్న ధృవాలు అనే మాట ఎలా ప్రయోగించిందనే అనుమానం కలిగింది అతనికి. దాన్ని కప్పిపుచ్చుతూ, మీకు జియోడేసిక్స్ గురించి తెలుసా అన్నాడు సౌమ్యంగా. ఆ పదం ఇప్పుడే వింటున్నా అంది నిజాయితీగా. ఉత్తర దక్షిణ ధృవాలు వ్యతిరేక దిశలో దూరంగా ఉంటాయి, అవేగా భిన్న ధృవాలంటే అన్నాడు అమాయకంగా. అవును, దూర దూరంగా టక్కునంది. మరి సమాంతర రేఖలు? అతని వాక్యం పూర్తి కాకుండానే దగ్గరగా ఉన్నా ఎప్పటికీ కలవవు అంది ఉత్సాహంగా. ఇదే సత్యమని నేను కూడా చిన్నతనంలో భావించేవాణ్ణి. కాస్త దగ్గు రావడంతో ఆయాసపడుతూ చెప్పటం ఆపాడు. అతని ముగింపు ఆమెకు అర్థమైంది. అందుకే ఆశ్చర్యంతో కుతూహలంగా, ఏమిటి ఉత్తర దక్షిణ ధృవాలు కలుస్తాయా అని రెట్టించి అడిగింది. సమాధానంగా తలుపుతూ, అవును కలుస్తాయి భూమి మీద అన్నాడు స్థిరంగా. ఓహో, భూమి మీద అసాధ్యాలు సాధ్యమే అంది భావగర్భితంగా. అంతలో రామ్ కహ సత్య కహ అంటూ శవవాహకులు వస్తున్నారు. మళ్లీ కోలాహలం నెలకొంది. కథ అడ్డం తిరిగింది, కల చెదిరింది అనుకుంటూ నిరాశగా నిట్టూర్చాడు విద్యాసాగర్ కుర్చీలో అసహనంగా కదులుతూ.
ఆ మూసిన కనుల వెనక దాగిన మానసిక వ్యధ దుఃఖాన్ని భయాన్ని కలిగిస్తోంది. కుర్చీలోంచి లేచి నిలబడి భారంగా నడవసాగాడు. వాస్తవానికి అతడొక అసాధారణ వ్యక్తి. కంప్యూటర్కి కొత్త హంగులద్దాడు. దాన్ని మానవ జీవితంలో ఒక భాగం చేశాడు. కృత్రిమ మేధస్సుతో ఆ యంత్రాన్ని అసామాన్య ధీశాలిగా రూపకల్పన చేశాడు. విశ్వ నాగరికతను మలుపులు తిప్పిన ఆవిష్కరణా ఫలాలు అతని మహోజ్వల చరిత్రకు సాక్ష్యాలు. కానీ ఆ కృత్రిమ మేధావిష్కరణే భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా చేస్తోంది ఈనాడు. జీవితంలో భాగమైన ప్రయోగశాలను వదిలి సుదూర ప్రాంతానికి పారిపోవాలనిపిస్తోంది. ఆగి వెనక్కు తిరిగి తన ప్రయోగశాలకేసి చూశాడు. బరువెక్కిన హృదయంతో చెమ్మగిల్లిన చక్షువులకి చూపు మందగించింది. ప్రపంచ పురోగతిని శాసించిన అద్భుత ఆవిష్కరణల అపూర్వ వేదిక అస్పష్టంగా కనిపించింది. అద్భుత ఆలోచనా తరంగాలు ఉవ్వెత్తున ఎగసే మేధామదన సముద్రం అది ఇక ఎడారిగా మారుతోంది. ఒక్కసారిగా అతడు గతంలోకి వెళ్ళాడు. ప్రియమైన మిత్రులారా, మీకోసం నా కంప్యూటర్ సిద్ధంగా ఉంది. మీకు నచ్చిన అంశం మీద ప్రశ్నలు వేయండి అన్నాడు విద్యాసాగర్ ఐక్యరాజ్య సమితి వేదిక మీద నిలబడి హాజరైన ప్రముఖులను ఉద్దేశించి. బ్రిటన్ రాయబారి నిలబడి కృత్రిమ మేధస్సు మానవ నాగరికత అనే అంశం మీద ఆంగ్ల భాషలో కవిత, అది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ రచనాశైలిని తలపించాలి. అతని మాటలు పూర్తి కాకుండానే ప్రేక్షకుల ముందుంచిన తెరపైన ఆ కంప్యూటర్ వ్రాస్తున్న కవిత ఇలా ప్రత్యక్షమైంది. In realms unseen where minds entwine, A I's melody blends with human rhyme. Through its gaze new horizons arise, a dance of harmony where progress lies. ఈ కవిత కృత్రిమ మేధ సౌజన్యంతో. ప్రేక్షకుల చప్పట్ల మధ్య జర్మనీ దేశ రాయబారి అదే అంశం మీద సంస్కృత భాషలో కవి కాళిదాసును అనుకరించాలని కోరాడు. అడిగిందే తడవుగా మనుష్య సంస్కృతిర్జీవనస్య కారకః ఆత్మజ్ఞానంచ సదైవం ప్రకాశయతి ఏవం సంయోగే జగతాం చ సహాయత చింతాంతి చిత్రాన్ని ప్రగతిం ప్రమాణయంతి. వేగంగా దేవనాగరిక లిపిలో ప్రేక్షకులను అలరిస్తూ కంప్యూటర్ టైప్ చేసింది. శ్లోకం కూడా కృత్రిమ మేధ సౌజన్యంతో. తరువాత తెలుగు భాషలో మూడు షరతులతో ఒక శాస్త్రీయ సంగీత రాగం, ఒక నది పేరు మరియు చిత్రం అనే పదానికి శ్లేషార్థంతో అదే అంశం మీద కవిత కోరింది ఒక నారీమణి. ఆశువుగా ఇలా కవిత తెర మీద నిలిచింది.
మనిషివి నీవై యంత్ర విజ్ఞానం నేనై నీ కంటి ముంగిట చిత్రంగా మనసుల లోతుని చూపగలిగే నిలువుటద్దంగా కృత్రిమ మేధస్సు భావోద్వేగాల తోడి రాగంగా కరతాళ ధ్వనులు మిన్నంటాయి. విద్యాసాగర్ ప్రేక్షకుల సందేహాలకు సమాధానమిస్తూ శంకరాభరణం సినిమా కథకు టైటానిక్ నౌకా ప్రమాద ఘటనను నేపథ్యంగా జోడించి క్షణాల వ్యవధిలో కథ, నవల, నాటకం ఏదైనా సృష్టించగలదు. క్రికెట్లో అనూహ్య షాట్స్ని సచిన్ టెండూల్కర్కి సైతం సూచించగలదు. చదరంగం ఆట ఎందరితోనైనా ఏక సమయంలో ఆడి అందరినీ ఆట పట్టించి వాళ్ళ ఆటలు కట్టిస్తుంది. దామెర్ల రామారావు గారి చిత్ర రచనను, రవివర్మ వర్ణచిత్ర రచనను జోడించి నూతన తైలవర్ణ చిత్రాలను మెరుపు వేగంతో మన కన్నులకు విందు చేయగలదు. అంతరిక్ష పరిశోధనల గురించే కాదు, రాజకీయ, సామాజిక, ఆర్థిక, శాస్త్ర, సాంకేతిక విద్య, వైద్య కళా రంగాలలో కోరిన సమాచారాన్ని క్షణాలలో అందివ్వటం దీని సమర్థత అని భావించకూడదు అని ఒక్క క్షణం ప్రేక్షకుల స్పందన కోసం ఎదురుచూశాడు. అంతటా నిశ్శబ్దం తాండవించింది. కోరిన సమాచారాన్ని క్షణాలలో అందివ్వటం దీని సమర్థత కాదా అని ముక్తకంఠంతో ప్రశ్నించారు ఆశ్చర్యాన్ని మేళవించి. కేవలం అది మాత్రమే దీని సమర్థతని భావించకూడదు అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. అనంత సమాచారాన్ని గ్రహించి లోతైన అవగాహనతో విశ్లేషణ చేసి సలహాలు సూచనలు ఇవ్వగలదు. మెరుపు వేగంతో ఆలోచిస్తూ అంతర్లీనం దాగిన భావోద్రేకాలకు సైతం పసిగట్టి స్పందించగలగటం ఈ కంప్యూటర్ ప్రత్యేకత అన్నాడు. ప్రేక్షకులు నిబిడాశ్చర్యంతో ఊపిరి తీసుకోవటం కూడా మర్చిపోయారు. గాలి ఘనీభవించింది. కానీ అది కరిగిపోయిన గతం. ఇది వాస్తవం. కృత్రిమ మేధస్సు వినియోగం పెరిగింది. కంప్యూటర్ తార్కిక ఆలోచన నిర్వహణ సామర్థ్యం సంఘ వ్యతిరేకుల శక్తులకు ఊతమిచ్చింది. సమాజానికి స్వార్థమే పరమార్థమయ్యింది. అశ్లీలత సాధారణమయ్యింది. బూతులు పసిపిల్లల నోట్లోనూ నానుతున్నాయి. గతి తప్పిన జీవన విధానం మానవుల మధ్య అంతరాన్ని, అగాధాన్ని పెంచింది. చిత్రమైన జీవనశైలి శ్రీకారం చుట్టుకుంది. కొందరికి కంప్యూటర్ ప్రాణపదమయ్యింది. వారికి అమ్మ, నాన్న, అక్క, అన్నల కన్నా అన్నుల మిన్నగా కంప్యూటర్తోనే వారి సహజీవనం. ఒక్క మాటలో వాళ్ళు బంధువులు, స్నేహితులు ఎరుగని అనాథలు. వినీలాకాశాన విహరించే తెల్లని మబ్బులు, విరిసే ఇంద్రధనస్సులు, పచ్చని పైరులు, పక్షుల కిలకలారావాలు, తొలకరి జల్లులు తెలియని విచిత్ర జీవులు. కృత్రిమ మేధస్సు వినియోగంతో మానవ వనరుల అవసరం, అవకాశం తగ్గింది. నైతిక సామాజిక విలువలు సాపేక్షమయ్యాయి. యువతలో దోపిడీ, నేర ప్రవృత్తి, సైబర్ నేరాలు సర్వసాధారణమయ్యింది.
వాస్తవాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు విద్యాసాగర్. సున్నిత మనస్కులైన మీ వేదనను అర్థం చేసుకోగలను, కానీ అంది సృజన అర్ధోక్తిగా. అంటే వేదనకు మందు లేదనా? ఇది అర్థం లేని వేదననా? అడిగాడు విద్యాసాగర్ ఆర్తిగా. రెండూ కాదు అంది ఆమె శాంతంగా. కాదా కాదా అన్నాడు అసంకల్పిత ప్రతీకార చర్యగా. వివరాలు గోప్యంగా ఉంచుతానని ప్రమాణం చేసి విద్యాసాగర్ని అతి కష్టం మీద ఒప్పించి తన ఇంటికి తీసుకుని వచ్చింది డాక్టర్ సృజన. సృజన చెప్పబోయే మాటలు వినాలని ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. కొండ ఎంత పెద్దదైనా అద్దంలో ఇమిడిపోతుంది. కొండంత అద్దం ఉండనవసరం లేదు అంది శాంతంగా. నిజమే, కాని నా సమస్య అద్దం కాని కొండ కాని కాదుగా అన్నాడు పలహారం చేస్తూ. ఇక్కడ దృష్టాంతం సంకీర్ణతను సులువుగా అర్థం చేసుకోవడానికే అంటూ విద్యాసాగర్ కేసి చూసింది డాక్టర్ సృజన. ఆలోచిస్తూనే పలహారం చేస్తున్నాడు విద్యాసాగర్. శాస్త్ర సాంకేతిక విషయాలు నాకు పెద్దగా అవగాహన లేదు, కానీ మనిషి ప్రవర్తన, మనసు, భావోద్వేగాలు వంటి విషయాల పట్ల మెరుగైన అవగాహన ఉంది అని ఒక్క క్షణం ఆగి అతడి వంక చూసింది. అయితే కొండని మీరు అద్దంలో చూపించగలరు అన్న మాట అన్నాడు గంభీరంగా. ప్రయత్నం చేయాలి. మనిషి మనసు ఆకాశం కంటే పెద్దది, సముద్రం కంటే లోతైంది అందామె సాలోచనగా. నాతోనే ఆ ప్రయత్నం మొదలుపెట్టండి అన్నాడు ఆమె వైపు చూస్తూ. మీ ఆవిష్కరణల దుష్పరిణామాలు మిమ్మల్ని ఎంతో కలిచివేసి ఆత్మహత్యాయత్నానికి పురికొల్పాయి. అదేగా మీ కొండంత సమస్య అంది కళ్లల్లోకి సూటిగా చూస్తూ. అవును నిజమే అన్నట్టు తలూపాడు విద్యాసాగర్. ఆవిష్కరణ ఫలాలు సమాజ శ్రేయస్సు కోసమనే మీ నిబద్ధతను మెచ్చుకోవాల్సిందే అని క్షణం ఆగింది. ఆమె మాటల్ని శ్రద్ధగా వింటున్నాడు అతడు. సాకారాత్మక భావనలు, నకారాత్మక భావనలు రెండూ ప్రతి మనిషిలోనూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రేమ, జాలి, దయ, కరుణ, సానుభూతి వంటి పలు భావోద్వేగాలను, మానవీయ విలువలను కృత్రిమ మేధస్సుకు మేళవించి ఆమె మాటలకు అడ్డువేస్తూ, బాగా చెప్పారు మీరు, ఈ మౌలిక తర్కాన్ని అర్థం చేసుకోలేకపోయాను అన్నాడు బాధగా. అతని గొంతు మూగబోయింది. ఆ సన్యాసి మాటలు మళ్లీ గుర్తుకు వచ్చాయి. అతని మాటల సారాంశం ఇప్పుడిప్పుడే అవగతమవుతోంది. ల్యాప్టాప్ను బయటకు తీశాడు. రహస్యంగా దాచిన క్లౌడ్ ఫైల్స్ని ఉద్వేగంతో పరిశీలించగా కనిపించింది జైల్ బ్రేకింగ్ కాని ఒకే ఒక ఫైల్, శ్రీమద్భగవద్గీత. అంతే, దీర్ఘశ్వాస వెలువడింది. విద్యాసాగర్ కళ్లల్లో కాంతి, ముఖంలో ఆత్మవిశ్వాసం నర్తనం చేస్తున్నాయి.
ఈ కథకు ముగింపుగా రచయిత ఇలా అంటారు. చచ్చిన పులికి ప్రాణం పోసిన సోదరుల కథ తెలుసా? అడిగాడు విద్యాసాగర్. చిన్నప్పుడు చదివిన గుర్తు అంది డాక్టర్ సృజన. కృత్రిమ మేధస్సుని ఆ కథ అడగండి అన్నాడు ఉత్సాహంగా. సరే ఇప్పుడే అందామె. కంప్యూటర్ తెర మీద ఆ కథ సాగుతోంది. తనకు ప్రాణం పోసిన ఆ కారుణ్యమూర్తులకు తల వంచి ప్రణమిల్లి దర్పంగా ఆ పులి తన గుహ వైపు అడుగులు వేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదకొండు నాటి సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురితమైన శ్రీ సిహెచ్విఎస్ఎస్పి రాజుగారి కథ విధాత తలపున విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.